Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ New Year. మా పాపకైతే 31st స్కూల్లో అయితే New Year Celbration's అయితే ఉన్నాయి. దానికోసం అయితే మా పాపని పార్టీ వేర్ డ్రెస్ ఇంకా పార్టీ వేర్ క్యాప్ అయితే పెట్టుకొని రమ్మన్నారు. నేను మా పాపని అయితే అలా రెడీ చేశాను. ఇక్కడ స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా, అందులో భాగంగా ఏంటంటే ర్యాంప్ వాక్ ఏదో జరుగుతుంది. అయితే నాకు ప్రతిదీ వీడియో వస్తుంది కదా, నేనైతే మా పాపది ఏ బిట్ అయితే ఉందో అంతవరకు నేను వీడియో అయితే మీకు పోస్ట్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఎవరిని కూడా మన వీడియోలో చూపించకూడదు కదా. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఈవెన్ నా ఫ్యామిలీతో సహా వాళ్ళ పర్మిషన్ ఉంటేనే నా ఛానల్లో వాళ్ళని కనబడనిస్తాను. లేదు నాకు ఇష్టం లేదు, నన్ను వీడియో తీయొద్దంటే నేను అస్సలు ఎవరిని కూడా ఫోర్స్ చేయను. ఇంకా జనవరి 1 మార్నింగే లేచి మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ చేస్తాము. టిఫిన్ అంటే ఏముంటుంది, ఇంకా కన్ఫామ్గా ఉప్మానే కదా. మా family all time favourite dish అండి ఉప్మా. ఇంకెన్నిసార్లు పెడతావు అక్క ఉప్మా అని చెప్పేసి అంటారని నేను వీడియో అయితే అస్సలు తీయలేదు. ఇంకా టిఫిన్ చేసి మేమైతే బయటకు వచ్చేసాము. అయితే డిసెంబర్ 31 నైట్ కూడా మాకు నైట్ మాస్ అయితే ఉంది. బట్ 11:30కి ఇంకిద్దరు చిన్నపిల్లలతో ఏం వెళ్తాము, చలి కూడా ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి మేము మార్నింగ్ మాస్కి అయితే వెళ్ళాము. అక్కడ చూసారా మా పిల్లలు ఇద్దరు బట్టలు చాలా బాగున్నాయి కదా, ఇద్దరి భలే సింక్ అయ్యాయి అసలు. మా అబ్బాయికి చాలా నాళ్ళ క్రిందట తీసాము, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. మా అమ్మాయికి అయితే గిఫ్ట్ అనమాట. ఇద్దరు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలామంది చర్చిలను కూడా అడిగారు నాకు, చాలా బాగున్నాయండి ఒక దగ్గర తీసారా అని చెప్పేసి అడిగారు. అదేం లేదండి, మామూలుగానే వేరే వేరేగా తీసాము అని చెప్పేసి అయితే అన్నాను. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత మాకైతే న్యూ ఇయర్ కేక్ అయితే ఇస్తున్నారు. ఇంకా క్యాలెండర్ కూడా ఇచ్చారు, 2025 క్యాలెండర్ కూడా ఇచ్చారు. మేమైతే కేక్స్ తీసుకొని ఇంకా బయట అయితే నించున్నాము. చాలా నైట్కి చాలా వేరే వాళ్ళు మాట్లాడుకుంటూ విన్నాను, నైట్ కూడా చాలామంది జనాలు వచ్చారు. మళ్ళీ మార్నింగ్ కూడా చాలా అంటే చాలామంది జనాలు అయితే వచ్చారు. ఇంకా చాలా బాగుంటుంది కదా. కొన్ని కొన్ని చర్చిల్లో అయితే వాగ్దానాలు కూడా ఇస్తారు, బట్ మేము వెళ్ళిన చర్చిలో అయితే ఇవ్వలేదు. ఇంకా మా పిల్లలిద్దరూ అయితే అక్కడే కేక్ తీసుకొని తింటున్నారు. చూసారా మా అబ్బాయి కన్ను ఎలా వాచిపోయిందో. మొన్న 3 డేస్ బ్యాక్ ఆడుకుంటూ ఆడుకుంటూ గోడను గుద్దేసుకున్నాడు అనమాట. కన్ను చివరన తగిలేసింది. జస్ట్ మిస్, దేవుడు మా యందు ఉన్నాడని అనుకుంటున్నాను, లేకపోతే కన్ను పోను. అంటే ఇంకా పిల్లల్ని ఎంత ఆపినా కూడా ఆగే పరిస్థితిలో అయితే లేరు, అలా ఆడుతూనే ఉంటాడు. అందులోనూ మా అబ్బాయి చాలా చాలా హైపర్ యాక్టివ్ అనే చెప్పాలి. ఎందుకంటే మా అమ్మాయిని అది చెయ్యొద్దు అంటే అది కామ్ అయిపోతుంది. మా ఓడు అసలు అలా కాదు, కానీ మొత్తం కమిలిపోయి ఐస్ పైన కూడా గ్రీన్గా అయితే వచ్చేసింది. చాలా బాధ అయితే అనిపించింది. బట్ ఆడికి అసలు ఏమీ తెలియలేదు, కానీ చిన్నపిల్లలు కదా. కానీ ఎంత కేర్ తీసుకున్నా ఎంత చూసుకున్నా కూడా ఏదో టైంలో ఏదో ఒకటి తగిలించుకునే ఉంటున్నాడు. మాకైతే చాలా బాధ అనిపించింది. ఒక పక్క బాధ అనిపించినా ఒక పక్క అయితే అమ్మ నిజంగా దేవుడు మన అందున్నాడు, ఎందుకంటే లేదంటే కన్ను మొత్తం ఇదైపోయింది. జస్ట్ మిస్ అండి, చివరి వరకు అయితే తగిలేసింది. ఇంకా అలాగా మాకు డిసెంబర్ లాస్ట్లో అయితే అదొక చిన్న బ్యాడ్ న్యూస్ అయితే అనుకోవాలి. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఆన్ the వేలోనే మేము చికెన్ అయితే తీసుకున్నాము. చికెన్ తీసుకొని ఇంకా చికెన్ కర్రీ ఇంకా బిర్యానీ అయితే చేశాను. దాన్ని బిర్యానీ అంటారో, బగారా రైస్ అంటారో, వైట్ రైస్ అంటారో ఏటి తెలియదు, ఏదో చెయ్యాలి కదా. అది కూడా మా పాప ఫోర్స్ వల్ల. మా పాప ముందు రోజు నుంచి కూడా బిర్యానీ బిర్యానీ అంటుంది. ఇంకా దీంతో పడలేము, చేసి పెట్టకపోతే నన్ను తినేస్తుంది అని చెప్పేసి ఇంక నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే బాస్మతి రైస్ అయితే బిర్యానీ చేశాను. అది బిర్యానీలాగా అయితే ఏం లేదులేండి, ఎందుకంటే అందులో నేను ఏమి కూడా వేయలేదు. ఇంకా ఎలాగున్నా మా పిల్లలు తినేస్తారు. అదైతే నాకు హ్యాపీ హ్యాపీ అనే చెప్పాలి. ఇంకా ఫైనల్గా మా పాప ప్లేట్ పట్టుకొని అయితే వచ్చేసింది. అమ్మ ఈ రోజు ఎలాగో నాకు సెలవే కదా, నేనే తింటాను అని చెప్పేసి అన్నది. నువ్వే తినమ్మా అని చెప్పేసి నేను కొంచెం బిర్యానీ కొంచెం చికెన్ అయితే వేస్తున్నాను. మామూలు రోజుల కన్నా మా పాపకి నాన్ వెజ్ ఉన్న రోజు చాలా వేగంగా ఆకలేస్తుంది. ఎంత నాన్ వెజ్ తింటుందో అసలు చెప్పలేను. ఇంకా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ కంటిన్యూస్గా తినమన్నా కూడా తింటుంది. ఇంకా తనకి అంత ఇష్టం అన్నమాట. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా, చాలా ఇష్టంగా తింటుంది నాన్ వెజ్. ఇంకెలాగో టైం అయిపోయింది కదా, మా అబ్బాయికి కూడా పెట్టేద్దాము అని చెప్పేసి వాడిని కూడా కూర్చోమన్నాను. వాడు కూడా రెడీగా ఉన్నాడు తినడానికి. ఇక్కడైతే మీ అందరికీ చెప్తుంది, మీ రోజు ఫ్రెండ్స్ మేము ఈరోజు బిర్యానీ చేసుకున్నాము, చికెన్ చేసుకున్నాము అని చెప్పేసి అయితే చెప్తుంది. ఇంకా ఫైనల్గా నేను మా అబ్బాయికి అయితే పెట్టేద్దామని నేను ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా అబ్బాయితో పాటు నేను కూడా తినేద్దాము, ఎందుకంటే ఎప్పుడు 11:30 12కి తినేదాన్ని, చర్చి నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఈరోజు మనం తినడం కూడా లేటే. ఈరోజు డైటింగ్ అంటే పెద్దగా ఏం చేయలేదు. మార్నింగ్ ఎలాగో లెమన్ వాటర్ అయితే తాగేసాను. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి కొంచెం బిర్యానీ చికెన్ అయితే తిన్నాను. పెద్దగా వెయిట్లో చేంజ్ అయితే ఏం కనిపించలేదు. ఒక్కరోజు మనం బిర్యానీ, ఒక్కరోజు మనం చికెన్ తిన్నంత మాత్రాన ఏం చేంజ్ అయితే కనిపించదు. ఇంకా అలా బిర్యానీ ఇంకా కొంచెం చికెన్ తిన్నా కూడా మనం వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనం ఈవినింగ్ ఏం తినం కాబట్టి. ఇక్కడ చూసారా, మా అబ్బాయికి కూడా తినిపించేస్తున్నాను. ఆడు ఇంకా బట్టలు కూడా వేసుకోలేదు, డైపర్తోనే ఉన్నాడు. నాకు చాలా క్యూట్గా అనిపించారు ఈరోజు పిల్లలకి. నా దిష్టి తగులుతుందేమో అని అయితే అనిపించింది. ఇంకా ఫైనల్గా 2024లో నేనంటూ సాధించింది ఏమైనా ఉంది అంటే ఏమీ లేదు. కానీ ఇయర్ ఎండింగ్లో నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే నేను వెయిట్ లాస్ అవ్వాలని అది అనుకున్నాను. అనుకున్నట్టుగా నేను వెయిట్ లాస్ బాగా అయ్యాను, అదొకటైతే సాధించాను. ఇంకా మా పిల్లలకైతే కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట. నైటే తీసుకొచ్చారు, బట్ అప్పటికే వాళ్ళు పడుకుండిపోయారు. ఇంకెందుకులే ఈవినింగ్ కట్ చేద్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే వాళ్ళిద్దరితో అయితే కట్ చేయించాము. కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ అసలు మర్చిపోలేము కదా. అందులోని పిల్లలకి వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా ఇస్తే అసలు వాళ్ళ ఫేసుల్లో హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. ఇక్కడ వాళ్ళిద్దరికీ చక్కగా మళ్ళీ ఈవినింగ్ బట్టలు వేసి చక్కగా నేను కేక్ అయితే కట్ చేయిస్తున్నాను. మీ అందరికీ కూడా 2025లో అంత మంచి జరగాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.